శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీదత్తాస్మాన్ పాహి దేవాదిదేవా. భావగ్రాహ్య క్లేశ హరీన్ సుకీర్తే ఘోరాత్ కష్టాత్ ఉద్ధరాస్మా నమస్తే. శ్రీ గురుచరిత్ర అధ్యాయం నలభై ఐదు శ్రీశైల యాత్ర గురించి నలభై నాలుగో అధ్యాయంలో శ్రీగురుడు చాలా అద్భుతంగా మనకందరికి వివరించారు. ఇంకా నలభై ఐదవ అధ్యాయంలో నంది శర్మ అనే అతనికి తెల్ల కుష్టి వ్యాధిని ఎలా పోగొట్టారో, ఏ దేవతల వల్ల కానిది శ్రీగురు దగ్గర ఎందుకు తగ్గిందో ఈ అధ్యాయంలో చెప్పేసుకున్నాం. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు భక్తి పారవశ్యంతో మహాత్మా బ్రహ్మ సాక్షాత్కారం కూడా ప్రసాదించగల ఇంత దుర్లభమైన శ్రీ గురు శ్రీ గురు కథామృతం సేవించగలిగిన నేను ఎంతో ధన్యుణ్ణి. నాకు దైన్యం తొలగి మనసు శాంతించింది. దయతో అటుపై కథ కూడా వివరించండి అని కోరాడు. అప్పుడు సిద్ధయోగి సంతోషంతో ఇలా చెప్పారు. నామధారక, ఇంతకుముందు నరహరి శర్మ వలనే శ్రీగురుని సేవించి మరో ఇద్దరు కవులు కూడా ముక్తులయ్యారు కదా. శ్రీగురు వారిని ఎలా అనుగ్రహించారో చెబుతాను విను. నంది శర్మ అనే ఒక బ్రాహ్మణుడికి తుల్ తెల్ల కుష్టి వ్యాధి వచ్చింది. నరహరి శర్మలాగే ఇతను కూడా తెల్ల కుష్టి వ్యాధి వచ్చింది. అతడు ఆ బాధ తొలగించుకోవడానికి తుల్జాపురం వెళ్ళి భవానీదేవిని ఆరు నిమిషాలు మూడు సంవత్సరాలు పూజించాడు. ఫలితం ఏమీ కనిపించలా. ఇంకా ఉపవాసం చేశాడు, ఏమీ కనిపించలా. మూడో రోజు రాత్రి జగన్మాత అతని స్వప్నదర్శనం ఇచ్చి చందలా పరమేశ్వర దేవునికి వెళ్ళు అని ఆశ్రయించి ఆశ్రయించమని చెప్పి అంతర్ధానమైందంట. ఆ ప్రకారమే వెళ్ళి మళ్ళీ అతడు ఇంకా కష్టమైన సాధనతో ఏడు మాసాల పాటు ఒంటిపూట భోజనంతో ఆ పరమేశ్వరుని పూజించాడు. అప్పుడు ఒకనాటి రాత్రి ఆ ఆ దేవి స్వప్నదర్శనం ఇచ్చి గంధర్వంలో విజయం చేస్తున్న త్రిమూర్తి అవతారమైన శ్రీ నృసింహ సరస్వతి దగ్గరికి వెళ్ళు, ఈ యతీశ్వరుని ఆశ్రయించు అని చెప్పి అంతర్ధానమైంది. ఇక నందిశ అంద నందిశం నిద్రలేసి, అయ్యో నేను ఇంతకాలం ఇంత దీక్షతో చేస్తే ఆఖరి తేలింది ఇదేనా అమ్మా, ఈ మాట ముందే చెప్తే నేను ఇక్కడికి వచ్చేవాడినే కాదు కదా. మూడు సంవత్సరాలు నేను పూజించా, భవానీదేవిని పూజించాను, ఏడు నెలలు నేను కఠిన దీక్ష చేస్తే ఆఖరి నాకు తేలింది ఇదేనా అమ్మా అన్నాడు. మరి నీ దేవత్వం అంతా ఏమైపోయిందమ్మా? అమ్మ శక్తివంతురాడు అంట, నీ శక్తి ఏమైందమ్మా? ఇప్పుడు ఇలా చెప్పడానికి ఏంటమ్మా సిగ్గు వేయడం లేదా అని అడిగాడు. అప్పుడు నీ శక్తి నీ శక్తి లేదనేనా అని చెప్పి అతను బాధపడితే, అప్పుడు నేను ఇంత కష్టపడితే కనీసం ఈ కష్టం తప్పేది కదా అని చెప్తే, సరే ఇంకా అతను అమ్మవారి మీద నిష్ఠూరాడుతున్నాడు. ఇంకా మళ్ళీ అంటున్నాడు, నువ్వు ఏమైనా సరే నా రోగం పోగొట్టుకో పోగొట్టకుంటే నీ పాదాల వద్ద నేను ప్రాణత్యాగం చేస్తాను అని చెప్పి అంటే అప్పుడు దేవి చెప్పుకుంటే ఈసారి ప్రాయోపవేశం చేయసాగాడు. ఆ దేవి మళ్ళీ అతనికి ఆ రాత్రి స్వప్న దర్శనం ఇచ్చి అతను నుండి లేచి వెళ్ళిపో, ముందు వెళ్ళిపోవు అని చెప్పి దానికి తోడు పూజారి కూడా ఆమె దర్శనం ఇచ్చి ముందు ఆ నందిశర్మను వెళ్ళగొట్టు అని నన్ను ఆజ్ఞాపించింది. మరుసటి ఉదయం అయ్యా అమ్మవారి సెలవైంది కనుక నువ్వు వెళ్ళిపో అన్నారు. లేకుంటే మేమే నిన్ను ఇక్కడి నుంచి పంపించేస్తామని బెదిరించారు. వేరు దారి లేక అతడు అంగీకరించి తర్వాత అమ్మను పూజించి ఇంకా ఉపవాసం అంతా ముగించి ఆ ఊరు విడిచి బయలుదేరాడు. ఇంకా తనకు వ్రతభంగమైనందుకు ఉపవసిస్తూ ఒక శివరాత్రి నాటికి గాణగాపురం చేరుకున్నాడు. అతడు దేవి చెప్పిన యతీశ్వరులు ఎక్కడున్నారు అని నగరవాసులంతా విచారించారు. శ్రీగుడు నేను శివరాత్రికి అక్కడ సంగమానికి స్థానానికి వెళ్ళారు, కొద్దిసేపట్లో తిరిగి వస్తారు అని చెబుతూ ఉండగా ఆ యతీశ్వరుడు స్వామివారు వచ్చారు. వారు ఆ కుష్ఠరోగిని దూరాన్ని చూడ ఆ నందిశర్మను చూడగానే దూరంగా ఉండు అని చెప్పి స్వామి మఠంలో ప్రవేశించి తమ స్థానంలో కూర్చోగానే వారి దర్శనానికై ఒక కుష్ఠరోగి వచ్చారని అచ్చటి వారు చెప్పారు. అప్పుడు వాళ్ళు మనవి చేస్తే అది వినగానే శ్రీగురుడు, వాడు అనుమానంతో ఉన్నాడు, వాడు సంశయాత్మకుడు అయినప్పటికీ రమ్మను, మా ఎదుటికి ఏం చేస్తావు, రమ్మనండి, కరుణామయుడు కరుణ చేస్తాడు. అనుమానం ఉన్న వాళ్ళని, అనుమానం లేదని చెప్పే వాళ్ళని, భగవంతుడు ఉన్నాడని చెప్పి, భగవంతుడు లేడని చెప్పి అంతా ఆయనే కలిగిస్తాడు, ఆయనే సంకల్పిస్తాడు, ఆయనే రమ్మంటాడు, ఆయనే అన్నీ చేస్తాడనమాట. మా ఎదుటి రమ్మనండి అని చెప్పాడు. అది విని నంది శర్మ అడుగడుక్కు సాష్టాంగ నమస్కారం చేస్తూ స్వామి వద్దకు వచ్చాడు. స్వామి అతను చూసి, ఏమయ్యా, మొదట నువ్వు దేవిని ఆశించాక, పూజించాక, ఆశ్రయించాక మళ్ళీ నువ్వు ఇక్కడ మానవ మాత్రమే దర్శనానికి దర్శనానికి వచ్చావేమిటి అనుకుంటూ మా దర్శనానికి వచ్చావేమి? మరి తను అనుకున్నాడు కదా, ఒక మానవ మాత్ర దగ్గరికి వెళ్ళమంటున్నా వెళ్ళమంటుంది ఒక శక్తి, పరాశక్తి అనుకున్నాడు కదా, అందుకే చెప్తున్నాడు. ఇంకా వెంటనే ఆయన అమ్మో మామూలు కాదు ఆయన అంటున్నాడు, శ్రీదేవి ఆదేశింది మాత్రం నువ్వు రావడం ఎందుకు, నీ నమ్మకం లేకుంటే అన్నాడు. వెంటనే సర్వజ్ఞుడు స్వామి అని తెలుసుకున్నాడు నంది శర్మ. పక్షాతాపంతో, పక్షాతాపమేనండి ఈ దేనికైనా మొదటి మెట్టు పక్షాతాపమే. నువ్వు ఎన్ని నేరాలు చెయ్యి, ఎన్ని ఘోరాలు చెయ్యి, పక్షాతాపం చేసి తెలుసో తెలియకో చేసిన తప్పుల్ని ఇంకెప్పుడు నేను చేయను స్వామి, నేను చాలా దుర్మార్గురాల్ని, దుష్టురాల్ని, లేదా దుష్టుణ్ణి, నేను ఇంత చేశాను, మనం చేసిన తప్పులు తెలుస్తాయి, లేదా పూర్వజన్మలో చేసిన తప్పులైనా అది మన కర్మ పోకుంటే అదే అనుకుంటాం కదా. అవన్నీ స్వామి మీద ఏకరువు పెట్టి స్వామి నా కర్మని ధ్వంసం చేయి స్వామి అనగానే పక్షాతాపం చెందారు. మళ్ళీ పక్షాతాపం చెంది మళ్ళీ మరుసటి తప్పు చేయిస్తే మన దేవుడు క్షమించడు. ఇంకా చెయ్యను అనేసి స్వామి దగ్గర వచ్చి ప్రమాణం చేసేసి నేను ఇంకా చెయ్యను, నన్ను ఉద్ధరించు స్వామి అంటే తప్పకుండా స్వామి కరుణ చేసి తీరుతాడండి.
కాబట్టి ఇతను కూడా పక్షాతాపం చెంది, నేను మూఢుడను, శుద్ధ సత్వ స్వరూపులను మీ దృష్టి నాపై ప్రసరింపజేయడం వలన నాలో తమోగుణం అంతా అంతరించింది స్వామి. పాపాత్ముడైన నేను మీరు మాయాతీతులని, సాక్షాత్తు పరబ్రహ్ములని తెలుసుకోలేకపోయాను. నేడు మీ దర్శనం వల్లనే నా పాపాలు నశించాయి. మీరు భూమిని ఉద్ధరించడానికి దిగి వచ్చిన గంగవలే నా వంటి వారిని రక్షించడానికి మానవ రూపంలో అవతరించారు. మీ పాదసేవ దొరికాక నా అభీష్టం ఎందుకు నెరవేరు? జారత్వ దోషం వలన సాక్షానమైన శ్రీ అహల్య రాముని పాదస్పర్శ వలన ఉద్ధరణ పొందలేదా? నేను ఎన్ని పాపాలు చేసిన వాడైనా మీ పాదస్పర్శ వలన పవిత్రునవుతాను స్వామి. నా స్థితి కొన్న విన్నవించుకుంటాను అని చెప్పి చెప్తున్నాడు. నరహరి శర్మ అలాగే నంది శర్మ చెప్తున్నాడు, నాకు పెళ్ళైనప్పటి నుంచి అపాదమస్తం కుష్ఠరోగం వచ్చింది. అందువలన నా భార్య నన్ను విడిచి పుట్టింటికి వెళ్ళిపోయింది. నా తల్లిదండ్రులు కూడా నన్ను వెళ్ళగొట్టారు. నేను దిక్కులేని వాడిని ఆ జగదాంబను ఆశ్రయించి ఉపవసించిన నా పాపం నశించలేదు. అప్పుడు ఆ తల్లి చెప్పినట్లే చందలేశ్వరుని ఆశ్రయిస్తే నా రోగం తగ్గుతుందని ఇప్పుడు ఇంత ఆశతో ఇక్కడికి వచ్చాను. కఠోరమైన పురచ్చరణ కూడా చేశాను. ఆ తల్లి కూడా నన్ను సేదరించుకొని వెళ్ళగొట్టిందే కానీ అనుగ్రహించనే లేదు. నా ముఖం కూడా చూసేవారు ఎవరు లేరు స్వామి. నేను ఇలా బ్రతకడం కంటే మరణించడమే మేలు. స్వామి దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ ఇదే అంటున్నారు. నేను నాకు ఈ బతుకు వద్దు స్వామి, నాకు మరణమే చాలు అనుకుని వచ్చిన వాళ్ళని స్వామి ఉద్ధరిస్తున్నాడని. కాబట్టి మీ పాదాల వద్ద నేను అది ఎక్కడ చనిపోవడం ఎందుకు, మీ పాదాల వద్ద నేను ప్రాణాలు విడుస్తాను, మీరే నాకు దిక్కు, మీరు దయ చూపండి స్వామి అని దీనాతి దీనంగా భక్తితో వేడుకుంటున్నాడు. అప్పుడు శ్రీగురుడు అతని పట్ల కృప చెంది నా దగ్గరికి వచ్చాడు, నన్ను శరణవేడాడు, పక్షాతాపం చేస్తున్నాడు అని చెప్పి ఒక శిష్యుణ్ణి, సోమనాథుని శిష్యుని పిలిచి, నాయన నీవు అతని ముందు సంగమానికి వెళ్ళు, సంకల్పం చెప్పించి అచట షట్కుల తీర్థంలో స్నానం చేయించు, తర్వాత అశ్వత్థ వృక్షానికి సేవ చేయించు, అప్పుడు వారు కట్టుకున్న బట్టలను తగలబెట్టించేసి కొత్త వస్త్రాలు కట్టించి ఇక్కడ తీసుకురా అన్నాడు. ఆ ప్రకారమే నందీశ్వర స్నానానికి వెళ్ళి ఒక్కసారి నదిలో మునిగి పైకి లేవగానే అతను కొన్న కుష్టు వ్యాధి అంతా రోగం ఎక్కడా లేకుండా పోయింది. తర్వాత అచట అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణ చేయగానే శరీరం అంతా బంగారు చేతితో మెరిగి మెరిసిపోసాగింది. ఒక నరహరి శర్మ లాగా నంది శర్మ కూడా. తర్వాత అతడు కొత్త వస్త్రాలు ధరించాక అతని పాత వస్త్రాలంతా మూట కట్టించి ఒక చోట తగలబెట్టించాడు. అప్పుడు ఆ తగలబెట్టిన ప్రదేశం అంతా చౌడు పారిపోయింది. ఇంకా అప్పుడు వారిద్దరూ మళ్ళీ తిరిగి మఠానికి వచ్చారు. ఒక గడి కిందట దేహమంతటా కుష్ఠరోగం ఉన్న అతడు ఇంతలోనే శుద్ధుడై సోమనాథంతో కూడా శ్రీగురుని పాదాలకు మొక్కి వేగంగా వస్తున్న నందిశర్మను చూసి అసలు జనమంతా ఆశ్చర్యపోయినారు, ఇదేంటిది ఇంత ముందు వచ్చి అసలు అతనికి అంత ఇదిగా కుష్ఠరోగం వేస్తే వస్తే అతనంతా శరీరం అంతా అంత అసహ్యంగా ఉంటే ఇప్పుడు శరీరం అంతా బంగారు చేతితో మెరిసిపోసాగింది ఏంటి అని అక్కడ ఉన్న వాళ్ళు ఆశ్చర్యపోయినారు. అప్పుడు శ్రీగురు అతను చూసి నవ్వి, ఏమయ్యా నీ కోరిక నెరవేరిందా, జాగ్రత్తగా ఒళ్ళంతా చూసుకొని చెప్పు అన్నాడు. ఇంకా అదంతా ఇట్లా చూసుకొని ఒక పిక్క మీద ఇంత కొద్ది మాత్రం కుష్టు మిగిలి ఉండడం చూశాడు. బాధపడ్డాడు. అయ్యో స్వామి, మీ కృప వలన మొత్తం తగ్గిపోతుంది అనుకుంటే ఇది కొంచెం మిగిలిందే అన్నాడు. అరే నువ్వు అనుకున్నావు దేవతల వల్ల కాంది ఒక మానవ మాత్రం వల్ల ఎలా అవుతుంది అని సందేహించావరా అని సందేహించి సంశయించిన మేరకు ఈ వ్యాధి కొంచెం మిగిలింది. ఇప్పుడు నీ సందేహం తీరి తీరిందో లేదో చెప్పి స్తోత్రం చేయి, ఆ కాస్త కూడా తొలగిపోతుంది, నమ్మకంతో చేయరా అన్నాడు. అక్కడ విశ్వాసంతో చేయరా అన్నాడు. అప్పుడు నందిశర్మ నమస్కరించి, స్వామి మీ పట్ల నాకు గల సంశయం పూర్తిగా తొలగిపోయింది, నాకు ఎటువంటి ఇంకా డౌటే లేదు స్వామి. కానీ నేను చదువుకోలేదే, మరి మందబుద్ధి అయినా మిమ్మల్ని నేను ఎలా స్తుతిస్తాను స్వామి అన్నాడు. ఆయన పాదాలకు నమస్కరించాడు. అప్పుడైనా, నాయన నువ్వు చదువుకోపోయినా, నువ్వు బుద్ధిహీనుడివైనా, నువ్వు అల్పజ్ఞుడివైనా, ఎవడైనా కావచ్చు, కానీ నా నోటి నుండి వచ్చిన వాక్యం అయితే వెనుకకు మరలదు. కాబట్టి మేము చెప్పింది చెయ్యి అని కొంచెం భస్మం తీసుకొని అతను నోరు తెరవమని చెప్పి తన నాలుక చివరి ఉంచాడు. అతను వెంటనే జ్ఞానవంతుడై లేచి నిల్చుని చేతులు కట్టుకుని భక్తి పారవశంతో స్వామిని ఇలా స్తుతిస్తూ ఉన్నాడు. ఓ పరమేశ్వర, ఓ శ్రీగురు, నీవే ఆ పరబ్రహ్మ స్వరూపము, నీవే సర్వకర్తవు, సర్వభర్తవు, అయ్యో అవయుడివి, ఆత్మస్వరూపివి నీవే. ప్రకృతి యొక్క త్రిగుణాల నుండి భూతాలను పుట్టించి మాయావశమైన ఇంతగా విస్తరించిన ఈ చరాచర జగత్తును సృష్టించావయ్యా. ఈ ప్రపంచమంతటిలో మానవుడికి ఒక్కడికే జ్ఞానానికి పాత్రుడు. అలాంటి మానవులు కూడా దాటనలు కానీ నీ మాయ చేత భ్రాంతి చెంది సంకల్పవంతులై పాప పుణ్యాల వలన ఈ సంసారంలో భ్రమిస్తున్నాడు. వీడు ఎన్ని కల్పాలకైనా ఈ మాయ నుండి బయటపడలేడు. ఒకప్పుడు సత్కర్మల వలన ఊర్ధ్వలోకాలకు పోయినా ఆ పుణ్యం వ్యయమవగానే కిందికి వచ్చి చంద్రమండలంలో పడతాడు. తర్వాత వర్షంతో పాటు భూమికి చేరి అన్నమవుతాడు. అప్పుడు జీవుల చేత భక్షించబడి రేతస్వరూపుడై తల్లి గర్భంలో పడతాడు. క్రమంగా నెలలు గడిచిన కొద్దీ ఎన్నో మార్పులు చెందుతూ తల్లి సేవించే కారము, వేడి మొదలైన పదార్థాలు ఎన్నో బాధలు పడతాడు. అయినా జ్ఞానం లోపించడం చేత పరమాత్మని మిమ్మల్ని స్మరించనే లేడు. ఆ గర్భచర నుండి తప్పించుకుని బయటపడ్డాక కూడా తన బాధలు భయాలు ఎవరికి చెప్పుకోలేక ఎన్నో బాధలు పడతాడు. కానీ మీ గురించిన జ్ఞానమే ఉండదు. బాల్యమంతా ఆటలతో గడిచిపోతుంది. యవనంలో మదించి ఎన్నో పాపాలు చేస్తాడు. అప్పుడు కామవశుడై కాలమంతా గడిపేస్తాడు. వృద్ధాప్యములో బలం క్షీణించడం వలన వ్యాధులు, సంసారికమైన చింతలు అతని తలమునకలు చేస్తాయి. వాటి వలన అంతిమ క్షణంలో కూడా మిమ్మల్ని హృదయపూర్వకంగా స్మరించనైనా లేడు. నేడు కూడా ఇలానే మాయలో పడి ఎంతో కాలం మిమ్మల్ని స్మరించలేకపోయినాను స్వామి నేను.
ఇటువంటి ఘోరమైన సంసారం చిక్కిన నాకు ఇప్పుడు మీ దర్శనం లభించింది. మీరు నరరూపం ధరించి విశ్వాన్ని తరింపజేయడానికి అవతరించిన విశ్వపాలకులు. అజ్ఞానాంధులైన పామరులు మిమ్మల్ని గుర్తించినైనా లేరు. స్వామి, నన్ను ఈ సంసారాన్ని సాగరం తరింపజేయి అని భక్తితో ఆర్తితో స్తుతించాడు నందిశర్మ. అతను అప్పుడు పారవశ్యంతోనే అక్కడున్న ప్రజల వైపు తిరిగి, ఓ జనులారా, ఇక్కడ మన మధ్యనున్న శ్రీగుడు ఎవరో కాదే, సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపము అని మానవ మాత్రుడు కానే కాదు. ఇతర దర్శనం వలన నా పాపాలన్నీ, ఇదిగోండి నృసింహ సరస్వతి ఆయనే, మా పాపాలన్నీ కూడా నశించిపోయినాయి. కాబట్టి ఈయన పెన్నిది వలె మనకి ఈయన లభించారు. మీ పాద స్పర్శ వలన బ్రహ్మచే వ్రాయబడిన నొసటి వ్రాత కూడా మారిపోగలదు. మా పాపాలని దావానాల వలన ఎండుటాకులు భస్మమైనట్టు నశించిపోతాయి స్వామి. ఆయనని ఇప్పుడు మనం గుర్తించలేకుండా ఉన్నాము. మా ఆత్మశ్రేయస్సు కోరుకున్న వారందరూ ఈయనను భజించి ధన్యులు కండి. ఈయన మహత్యాన్ని నేనెంత వర్ణించను. నేను ఇలా చెప్తూ ఉంటే ఈ చెట్టు ఇక్కడ ఫ్యాన్ లేదు, ఏమీ లేదు. ఈ యొక్క చెట్టు ఈ యొక్క ఆకు చూడండి ఎలా కదులుతోందో ఒకసారి ఇట్లా చూస్తే ఇట్లా చూస్తే స్వామి అనుగ్రహం ఇచ్చినట్లు కదులుతూ ఉందండి. అసలు ఏమి గాలి లేదు, మేము కదిలిపించలేదు, ఏమీ కదిలిపించలేదు. స్వామి అనుగ్రహంతో మాత్రమే చెప్పబడుతుందండి. కాబట్టి ఈయన మహంత మహత్యం నేను ఎంత వర్ణించను. వాక్కుకు మనసుకు అతీతమైన ఈయన మహిమను వర్ణించబోయి వేదమే మొగబోయింది అని నోట మాట రాక ఆనంద బాష్పాలు కారుస్తూ నిల్చుండిపోయాడు. అతడు చేసిన స్తోత్రానికి సంతోషించిన శ్రీగురుడు అతడు వారందరితో చెప్పాడు, ఈ బ్రాహ్మణుడికి కవీశ్వరుడు అని బిరుదిస్తాను. ఏమీ చదువుకోలేని ఒక అజ్ఞాని, నిజంగా భగవంతుని నమ్మలేదు, శ్రీగుడిని నమ్మలేదు, అలాంటి ఆయనకి కవీశ్వరుడు అని బిరుదిచ్చాడు స్వామి. నేటి నుండి అందరూ ఇతరు కవీశ్వరుని పిలవండి అని చెప్పారు. ఇంతలో తన పారవశ్యం నుండి తెప్పలేని దాని అందరిని నందిశర్మ కూడా తన శరీరం అంతా పరవశించి అంటే చూసుకుంటున్నాడు. పారవశ్యం నుండి తెప్పలేని నందిశర్మ తన శరీరం చూస్తే అంతకు ముందు మిగిలి కొంత కుష్టు ఉంది అది కూడా మిగిలిపోయి మటుమా అయిపోవడం గమనించి సంతోషంతో స్వామికి నమస్కరించాడు. నాటి నుండి నందిశర్మ శ్రీగురుని సేవిస్తూ ఆయన మహత్యాన్ని కీర్తిస్తూ స్వామి సన్నిధిలోనే ఉండిపోయాడు. ఇటువంటి కవీశ్వరుడు మరొకడు ఉన్నాడు, అతడు కూడా శ్రీగుడిని స్మరించి తరించాడు అని నామధారకుడుతో సిద్ధ సరస్వతి చెబుతున్నారు. కాబట్టి గురుభక్తి ఎంతటిదో చూసామా? అమ్మవారు చేయలేని పని అంటే ఏదో ఉన్నా ఉందా? అన్నీ అమ్మ చేస్తుంది. మనకి ఇక్కడ సందేహం రావచ్చు, మరి తుల్జాపూర్ భవానీ దేవుని మూడు సంవత్సరాలు పూజించాడు, చందలా పరమేశ్వరుని ఏడు నెలలు పూజించాడు, మరి అమ్మ వాళ్ళకి కాంది ఎందుకు ఒక మానవ మాత్రం వల్ల అయ్యింది అంటే, గురువు గురువు నమ్మితే తల్లి చేయలేక కాదు, తల్లి శక్తి స్వరూపిణి, ఆమె చేయలేందా? చేయొచ్చు. కానీ సరి అయిన పూజ సరైన గురువు దగ్గరికి చేర్చబడుతుంది. కాబట్టి ఆ తల్లి ఏం చేసిందంటే చందలా పరమేశ్వరి కానీ తుల్జాభవాని కానీ ఇక్కడ ఈయన దగ్గర పంపించింది. ఆ శ్రీగుడి దగ్గరికి వెళ్ళు, అక్కడ వెళ్ళి ఆయన కృపకు పాత్రులై ఆయన్ని కవితతో నీ కవితతో స్తుతించి, అంటే ఒక అజ్ఞానిని జ్ఞానిగా మార్చగలడు గురుడు. కాబట్టి అమ్మ అక్కడికి పంపించింది తప్ప అమ్మ వల్ల శక్తి లేదని కానీ కాదండి. మనం ఏ గురువుతో ఎవరు ఎక్కడ ఉద్ధరించబడాలో ఆ గురువు దగ్గరికి పంపిస్తారనమాట ఇక్కడ అమ్మవారు. అందుకే మనం సరి అయిన పూజ సరైన గురువు దగ్గర చేర్చబడుతుంది దాని ప్రగాఢ విశ్వాసంతో నమ్మాలి, నమ్మితారు. అందుకని నువ్వు ఏది చూసినా ఏ పూజ చేసినా సరే నువ్వు అది వమ్మైపోయిందని ఎప్పుడూ అనుకోవద్దండి. అది నమ్మండి, ఖచ్చితంగా మీకు సొమ్ము అవుతుంది. జై గురుదేవ దత్తమ్మ.